Peerzadiguda Parvathapur గ్రామంలో వినాయక యూత్ అసోసియేషన్ kondakalyanreddy ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జనం. ఈ కార్యక్రమంలో భాగంగా యూత్ ప్రెసిడెంట్ kondakalyanreddy మాట్లాడుతూ ఈ యొక్క గణపతి నవరాత్రులు 12 సంవత్సరాల నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపించడం జరుగుతుంది. ఈ నవరాత్రులలో భాగంగా ప్రతిరోజు స్వామివారికి కుంకుమార్చనాలు, గణపతి హోమాలు ప్రత్యేకంగా జరిపించడం జరిగింది. గణపతి శోభాయాత్రలో భాగంగా వివిధ భారీ విగ్రహాలతో భారీ జనసందోహంతో ఈ యొక్క శోభాయాత్ర ఘనంగా జరిపించడం జరిగింది. కార్యక్రమంలో వినాయక యూత్ అసోసియేషన్ kondakalyanreddy మరియు శ్రీకాంత్ యాదవ్ కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఒక్క రూపాయి వాళ్ళకే ఇస్తాం. 67,000 రూపాయలు కస్తూర్ మహేష్ గారి పాట. ఈ యొక్క స్వామివారి వస్త్రము, నవరాత్రులు స్వామివారి మెడలో ఉన్నటువంటి ఈ యొక్క వస్త్రాన్ని మనం ఇంట్లో జరగబోయే శుభకార్యాలలో 67 రూపాయలు, 67 రూపాయలు. ఈ వస్త్రంలో ఏదో మహిమ ఉంది, అందుకే కమిటీ సభ్యులు చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. మీరు కూడా వచ్చేయండి. 60,001 రూపాయి బోయి రాము యాదవ్ గారి పాట. 60,001 రూపాయి, 60,000 తీసుకెళ్ళి మనము నిత్యము మనం ఇంట్లో ఎక్కడైతే డబ్బులు నగలు మరి దేవుని మందిరంలో కానీ పెట్టుకుంటే మనకంతా శుభమే జరుగుతుంది. ఇలాంటి మాలలు ఎన్నో కొనొచ్చు. వచ్చే సంవత్సరం కూడా స్వామివారి ఆశ ఉంటాయి. మరి అన్ని కూడా నవరాత్రులు స్వామివారి మెడలో.